బ్రేకింగ్ న్యూస్, సోషల్ మీడియాలో కీచకులు రెచ్చిపోతున్నారు. తమ ఇష్టం అన్నట్లుగా ప్రముఖులను టార్గెట్ చేస్తూ వల్గర్ కామెంట్స్ చేస్తున్నారు. తెలంగాణ మహిళా శిశు సంక్షేమ మంత్రి సీతక్క, మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారదకు సోషల్ మీడియాలో వేధింపులు తప్పడం లేదు. సీతక్క, నేరెళ్ల శారదను టార్గెట్ చేస్తూ కొందరు అసభ్య దూషణలతో రెచ్చిపోతున్నారు. గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్న మహిళలపై సోషల్ మీడియాలో అభ్యంతరకర కామెంట్స్ చేయడంపై మహిళా సంఘాలు, పౌర సమాజం నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. అసభ్యకరంగా దూషిస్తున్న ట్రోల్స్ పై సీసీఎస్ లో పౌర సమాజ ప్రతినిధులు ఫిర్యాదు చేశారు. కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు రంగంలోకి దిగారు. తమ ఇష్టం అన్నట్లుగా ప్రముఖులను టార్గెట్ చేస్తూ వల్గర్ కామెంట్స్ చేస్తున్నారు కొందరు. వీరికి వీరికి అటు మంచి పొజిషన్ లో ఉన్నా కూడా సీతక్క ఇంకా మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద కూడా ఈ వేధింపులు అయితే తప్పడం లేదు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా అసోసియేట్ ఇన్పుట్ ఎడిటర్ నగేష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నగేష్, చెప్పండి, అయితే ఒక మంచి స్థానంలో ఉన్న, పొజిషన్ లో ఉన్న, పొలిటికల్ లీడర్స్ గా ఉన్న సీతక్క అలాగే నేరెళ్ల శారదపై కూడా ఇటువంటి వేధింపులు చేస్తున్నారు. దీనికి సంబంధించి వారిపై ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది నగేష్?
మహిళా ఫ్రీ బస్సు వ్యవహారానికి సంబంధించి ఈ ఇష్యూ చాలా దూరం అయిందని చెప్పొచ్చు. రెండు రోజుల క్రితం మాజీ మంత్రి KTR మాట్లాడుతూ మహిళలు బస్సులలో అంటే మామూలుగా వెల్లిపాయలు ఒలుస్తున్నారు, లేదంటే ఇలాంటి పనులు జరుగుతున్నాయి, బ్రేక్ డాన్సులు కూడా చేయాల్సిన యాంగిల్లో మాట్లాడారు. ఆ విషయాన్ని సీతక్క, నేరెళ్ల శారద కూడా చాలా సీరియస్ గా తీసుకున్న పరిస్థితి. సీతక్క అయితే అంటే మహిళలను ఇంత ఘోరంగా మాట్లాడతారా మాజీ మంత్రిగా ఉండి, మహిళలు బ్రేక్ డాన్సులు చేయాలన్న యాంగిల్లో కూడా సీతక్క కౌంటర్ KTR కి ఇచ్చారు. అలాగే అండ్ నేరెళ్ల శారద కూడా ఈ నెల KTR ని మహిళా కమిషన్ ముందు హాజరు కావాలని చెప్పి నోటీసులు కూడా జారీ చేసిన పరిస్థితి. ఇదే వ్యవహారంలో సేమ్ వీడియోని, సీతక్క వీడియోని ట్విట్టర్ లో, అలాగే ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో తదితర సోషల్ మీడియాలో పోస్టు చేస్తూ బీఆర్ఎస్ కు సంబంధించిన కొందరు వ్యక్తులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒక రకమైన అసభ్య పద పదజాలంతో దూషిస్తూ వాళ్ళని టార్గెట్ చేసి ఒక వేల సంఖ్యలో దూషణలు చేస్తున్న పరిస్థితి. గౌరవప్రదమైన స్థానంలో ఉన్న మహిళల పైన సోషల్ మీడియాలో విపరీతమైన అభ్యంతరకర కామెంట్స్ కూడా అందులో కనిపించాయి. దీనిపైన మహిళా సంఘాలు, పౌర సమాజం కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. వీళ్ళందరిపైన సిసిఎస్ లో పౌర సమాజ ప్రతినిధులు కొంతమంది ఫిర్యాదు చేశారు. సోదర దినేష్ కుమార్ అని చెప్పి నాంపల్లి కోర్టు ద్వారా ఒక పిటిషన్ ఫైల్ చేశారు. ఆ పిటిషన్ వెంటనే పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కి రిఫర్ చేయబడ్డది. కానీ తమ పరిధిలో లేదు కాబట్టి వెంటనే సిసిఎస్ సైబర్ క్రైమ్స్ కి నిన్ననే ఫార్వర్డ్ చేస్తూ సోదర దినేష్ కుమార్ ఇచ్చిన కంప్లైంట్ పైన సోషల్ మీడియాలో ఎవరైతే దూషణలకు మంత్రి పైన అలాగే మహిళా కమిషన్ చైర్పర్సన్ పైన దూషణలకు పాల్పడుతున్నారో, ఎవరెవరైతే వ్యక్తులు ఉన్నారో ఆ అకౌంట్స్ అన్నింటినీ ప్రస్తుతం రికవర్ చేసే పనిలో పడ్డారు. వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి అవసరమైతే అంటే ఎక్స్ట్రా కామెంట్స్ ఏదైతే వల్గర్ గా మాట్లాడారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ కేసులో సోదర దినేష్ కుమార్ ఏవైతే అకౌంట్స్ ఇచ్చారో వాటన్నింటినీ అయితే ప్రస్తుతం పోలీసులు పరిశీలిస్తున్నారు. ఎందుకంటే సమాజంలో గౌరవప్రదమైన వ్యక్తుల పట్ల ఎలా మాట్లాడాలనేది కూడా ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పొలిటికల్ గా రాజకీయ నేతలు మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తులు సొంతంగా తీసుకొని ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతున్న పరిస్థితి ప్రస్తుతం సమాజంలో కనిపిస్తుంది. ఈ వ్యవహారాన్ని అయితే పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. కొద్ది రోజుల్లో ఎవరైతే ఆ లాంగ్వేజ్ అంటే సభ్య సమాజము అనుకరించలేని పరిస్థితి ఉందో వాళ్ళందరినీ అరెస్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right Nagesh, thank you. Right, thank you Nagesh.